అందరికీ నమస్కారం. నా పేరు రేఖారాజ్. నేను janagama జిల్లా ముదిరాజ్ మహాసభ మహిళా అధ్యక్షురాలిని. గత 7 నెలలుగా pembarthi కంబాలకుంట ఒక సమస్య, మత్తడి ఒక సమస్యగా మారింది. దీన్ని 7 నెలల క్రిందట ఎవరో గుర్తు తెలియని దుండగులు ఈ మత్తడిని తొలగించడం జరిగింది. దాని విషయాన్ని మన pembarthi గ్రామ మత్స్యకారులు గమనించి సంబంధిత కలెక్టర్ గారికి, డిఈ గారికి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ డిఈ గారికి మరియు ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. దీని మీద కలెక్టర్ గారు వెంటనే పోలీస్ శాఖ వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పోలీస్ శాఖ వారు వచ్చి దీన్ని ఎంక్వైరీ చేశారు, కానీ దుండగులను పట్టుకోలేకపోయారు. దాని దృష్ట్యా మన డిఈ గారి సలహా మేరకు దీన్ని మళ్ళీ సొసైటీ ఆధ్వర్యంలో అందరూ కూడా నిర్ణయం తీసుకొని దీన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేసుకున్నారు. ఎంత హైట్ అయితే ఇదివరకు ఎంత హైట్ అయితే ఉండేనో అంతే హైట్లో దీన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేసుకున్నారు మత్తడిని. దీన్ని కొంతమంది కావాలని రైతులను ఉద్దేశించి వాళ్ళని మళ్ళీ ప్రోత్సహించి దీని మీద అక్రమ కేసులు పెట్టే విధంగా వాళ్ళను ప్రోత్సహిస్తున్నారు. దీన్ని అక్రమంగా మన pembarthi గ్రామంలో ఉన్నటువంటి మత్స్యశాఖ సొసైటీ అధ్యక్షుడు చిన్నమైన నర్సయ్య మరియు మంద లక్ష్మణ్ మరియు గోనెల సంపత్ మీద అక్రమంగా కేసులు పెట్టారు. ఇది ఎవరు కూడా బెదిరించి చేసింది కాదు. ఇది ఇదివరకు ఏ విధంగా అయితే ఉండేనో, ఎంత హైట్ అయితే ఉండేనో మత్తడి అంతే విధంగా మళ్ళీ పునర్నిర్మాణం చేసుకున్నాం. అంతే తప్ప ఎవరిని బెదిరించి, ఎవరిని ఉద్దేశించి దురుద్దేశపూర్వకంగా ఏం కూడా ఎక్కువ నిర్మాణం అయితే జరగలేదు. ఈ మత్తడి, ఈ కుంట అనేది, కుంట వల్ల కేవలం మత్స్యకారులకే కాదు, దీన్ని ద్వారా వెళ్ళే నీరు 200 ఎకరాలకు పైగా రైతులందరూ కూడా సాగు చేసుకుంటారు. ఈ నీళ్లతో వాళ్ళు సాగు చేసుకొని పంటలను మంచిగా పండించుకుంటారు. pembarthi గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా ఈ కుంట నీళ్లను ఉపయోగంగా కొన్ని బోర్ల ద్వారా కూడా నీళ్ల సప్లై అనేది విలేజ్లో ప్రజలకు అందుతుంది. congress ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఈరోజు ఈ కుంట సమస్యగా మారింది. మత్తడిని తొలగించిర్రు, దాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేసుకున్నాం తప్ప దీన్ని ఎటువంటి ఎక్కువ కన్స్ట్రక్షన్ కానీ చేయలేదు. దీన్ని ఇక్కడ ఉన్న ప్రైవేట్ వెంచర్ వ్యక్తులు వాళ్ళ వెంచర్లో ఉన్నటువంటి ప్లాట్లకు ఇది అడ్డుగా ఉందనే దురుద్దేశంతో ఎవరో గుర్తు తెలియని దుండగులు దీన్ని తొలగించారు. తక్షణమే నేను కలెక్టర్ గారిని కానీ సంబంధిత డిఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా కోరుతున్నాను, ఈ అక్రమ కేసులను వెంటనే ఆపేయాలి, దీనిపైన ఎంక్వైరీ చేయాలని కోరుకుంటున్నాను. అందరూ కావాలని రైతులను రెచ్చగొట్టి ఇలా అక్రమ కేసులు పెట్టే విధంగా వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు. ఇక్కడ ఈ కుంట కింద ఉన్నటువంటి పొలాలు వర్ష ప్రభావం, వర్షాకొచ్చే వరద నీటి ప్రభావం ఎక్కువైతే ఆ పొలాలు అనేది నిండిపోవడం జరుగుతుంది. ఇది కొత్తగా ఇప్పుడేం జరగట్లేదు. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇదే మత్తడి ఉంది, అక్కడ అవే పొలాలు అలాగే ఉన్నాయి. సంవత్సరంలో ఒకేసారి మనం ఈ బఫర్ జోన్లో ఉన్నటువంటి వ్యవసాయ పంటలను ఒకేసారి పండించుకుంటాం. సంవత్సరంలో ఒకటేసారి మనం పండించుకుంటాము. వర్షం తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు ఆ పంట పొలాలు అనేది మునిగిపోవడం జరుగుతుంది. ఇక్కడ ఆర్టీఓ ఆఫీస్ కూడా ఉంది. మన కుంట పక్కనే మొత్తం మట్టి అనేది పోసి ఆర్టీఓ ఆఫీస్ని నిర్మించడం జరిగింది. ఆర్టీఓ ఆఫీస్ ద్వారా కూడా ఈ రైతుల పొలాలకు వాటర్ అనేది వెళ్తున్నాయి. కుంట విస్తీర్ణ దాదాపు 11 నుంచి 15 ఎకరాల విస్తీర్ణ ఉంటుంది. ఒకవేళ వర్షాకాలం అనేది వస్తే 25 నుంచి 30 ఎకరాల వరకు ఈ కుంట నీరు ప్రభావం అనేది దాని చుట్టూ కూడా ఉంటుంది. కాబట్టి ఈ అక్రమ కేసులు అనేది కూడా పెట్టడం అనేది కరెక్ట్ కాదు. రైతులు కూడా ఒకసారి ఆలోచించాలి. ఈ కుంట ద్వారా మత్స్యకారులకు మాత్రమే కాదు, రైతులకు కూడా ఉపయోగమే ఉంటుంది. కాబట్టి ఇలాంటి అక్రమ కేసులు అనేది జరగకుండా ఒకసారి ఎంక్వైరీ చేసి దీని ఇదివరకు నిర్మాణం ఎంత ఉండే ఇప్పుడు ఎంత నిర్మాణం చేసిర్రు, మత్స్యకారులు కూడా ఎవరిని కూడా భయభ్రాంతులకు గురి చేయలేదు. ఇదివరకు ఉన్నటువంటి మత్తడినే మళ్ళీ పునర్నిర్మాణం చేసుకున్నారు. దీన్ని ఒకసారి ఎంక్వైరీ చేసి ఎవరు తొలగించిర్రు, మళ్ళీ నిర్మాణం ఎంత జరిగింది అనే దాని మీద ఎంక్వైరీ చేయాలని చెప్పేసి నేను కలెక్టర్ గారిని, అలాగే డిఈ గారి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ డిఈ గారిని, ఎంఆర్ఓ గారిని కూడా కోరడం జరుగుతుంది. ముదిరాజుల పక్షాన మత్స్యకారులకు కూడా న్యాయం జరగాలి. ఈ రోజు ఈ గ్రామంలో జరిగింది, pembarthi గ్రామంలో జరిగింది, రేపు ఇంకో గ్రామంలో జరుగుతుంది. congress ప్రభుత్వం ఎలక్షన్ టైంలో మా ముదిరాజులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలి. గత ప్రభుత్వంలో మాకైతే మంచి సపోర్ట్ అనేది వచ్చింది. మత్స్యకారులకు ఉచిత చేప పిల్లలు కానీ వాహనాలు కానీ అందించింది ప్రభుత్వం, గత ప్రభుత్వం. ఇప్పుడు ఈ ప్రభుత్వం మాకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ఉన్నటువంటి మా హక్కులను కూడా తొలగించే విధంగా కొంతమంది congress నాయకులు దీని మీద చర్యలు తీసుకుంటున్నారు. కాబట్టి నేను గవర్నమెంట్ కూడా మాకు మీ నుండి సపోర్ట్ని కావాలని కోరుకుంటున్నాను. దీని మీద చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కూడా మేము కోరడం జరుగుతుంది.